Hi guys, నమస్తే and welcome to Hit T V. నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన ఒక పెద్ద పార్టీ ఓటమికి ఒక సామాన్యుడు ఒక రకంగా కారణం అంటే నమ్ముతారా? సొంత మీడియా ఉండి సోషల్ మీడియాలో అలాగే పార్టీ కోసం సపరేట్ వింగ్ మెయింటైన్ చేస్తున్న పార్టీని ఒక సామాన్యుడు తన వీడియోస్ తో బురడి కొట్టించాడు అంటే నమ్ముతారా? తెల్ల చొక్కా వేసుకుని, నుదుటిన బొట్టు పెట్టుకుని, మెడలో వైఎస్ఆర్సీపీ కండువాతో ఎంతో పద్ధతిగా నమస్కారం ప్రజలారా అంటూ పలకరిస్తాడు. తన భుజాల మీద ఏ పార్టీ కండువా అయితే వేసుకున్నాడో అదే పార్టీ విధి విధానాలను సమర్థిస్తూనే వ్యంగ్యంతో విమర్శిస్తాడు, పొగుడుతూనే తిడతాడు, తిడుతూనే పొగుడుతూ ఉంటాడు కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ విశ్లేషణలో ఇతను సంచలనమనే చెప్పాలి. మా అన్నను ముప్పై ఏళ్లు సీఎంగా చూడడమే నా కోరిక అని చెప్తూనే ప్రతిపక్ష హోదా కూడా లేని స్థాయి ఓటమికి ఇతను కూడా ఒక రకంగా కారణమయ్యాడు. నేను ఎవరి గురించి చెప్తున్నానో ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. అవును, అతనే సీమరాజా. తెలుగు రాష్ట్ర రాజకీయాల సోషల్ మీడియాలో ఇతను సంచలనం. సీమరాజా అనే యూట్యూబ్ ఛానల్ పెట్టి వైఎస్ఆర్ పార్టీకి చెందిన ప్రతి ప్రజా వ్యతిరేక విధానాన్ని పోసగుచ్చినట్లు ప్రజలకు వివరించి ఆ పార్టీకి నిద్ర లేకుండా చేశాడు. వైఎస్ఆర్ సిపి పార్టీ తీసుకున్న నిర్ణయాలను, చేసిన తప్పులన్నీ కూడా పండితుల నుంచి పామరుల వరకు అందరికీ అర్థమయ్యే విధంగా హాస్యాన్ని జోడించి మరీ విమర్శించి అందరికీ నవ్వులు పంచాడు. మా ఇంట్లో కోడిని మేమే కోసుకోవడానికి మీ పర్మిషన్ ఏందయ్యా? మా చిన్నాయన్ని మేమే నరుక్కున్నాం, ఏం మీ చిన్నాయన్ని నరికినామా అని వైఎస్ వివేకానందారెడ్డి హత్య విషయంలో మాట్లాడి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఈ వీడియో తెలుగు సోషల్ మీడియాలో ఎంత పాపులర్ అయిందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ గా సీమరాజా ఫోటో ఒకటి రిలీజ్ చేసి, ఇతను మా పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఇతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, దయచేసి ఇతని మాటలు నమ్మకండి అని చెప్పుకునే స్థాయికి తెచ్చుకున్నాడు మరి సీమరాజా. అసలు సీమరాజా ఎవరు, అతని అసలు పేరు ఏంటి అనేది ఎవరికీ పెద్దగా తెలియదు. కానీ సీమరాజా మాట్లాడే యాసను బట్టి అతను రాయలసీమకు సంబంధించిన వ్యక్తి అని అర్థం అవుతుంది. కానీ సీమరాజా చాలా వీడియోస్ లో నేను కడప జిల్లాకి చెందిన వాడిని అని చాలాసార్లు చెప్పుకొచ్చాడు. కానీ అది వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పొగడ్తలాగా ఎంతవరకు నిజం అనేది ఎవరికీ తెలియదు. కానీ సీమరాజాకి తెలుగు రాజకీయాల మీద ఉన్న ఇంట్రెస్ట్ తో మొదట్లో సీమ స్వరం అనే యూట్యూబ్ ఛానల్ పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద విమర్శలు చేస్తూ ఉండేవాడు. కానీ అప్పుడు ఆ వీడియోస్ కి పెద్దగా గుర్తింపు రాలేదు. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా వీడియోస్ చేస్తూనే ఉండేవాడు. కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి సీమ స్వరం అనే తన యూట్యూబ్ ఛానల్ పేరు సీమ రాజాగా మార్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకొని ఎవడో పదవి ఇవ్వడం ఏంది, నాకు నేనే ఇచ్చుకుంటాను అని తనకి తాను వైఎస్ఆర్సీపీ పార్టీకి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ప్రకటించుకున్నాడు. డిబేట్లకి వేరే పార్టీలు పిలవట్లేదు అని సొంతంగా తానే డిబేట్లు పెట్టుకుని అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన తప్పులకి, తీసుకున్న నిర్ణయాలకి తానే బాధ్యత వహించేవాడు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానుల నుంచి కూడా బెదిరింపు కాల్స్ వచ్చినా, ఇలా వీడియోస్ చేస్తే చంపేస్తామంటూ వెంటపడినా తగ్గేదే లేదు అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన ప్రతి తప్పుకి సీఎం హోదాలో జగన్ తీసుకున్న నిర్ణయాలను ఎండగడుతూ సోషల్ మీడియా సెన్సేషన్ అయ్యాడు. ఇప్పటి వరకు రాజకీయాల్లో ఏ పార్టీ ఇలాంటి విమర్శ చేసే ప్రయత్నం చేయలేదు. సీమరాజు ఎంచుకున్న మార్గం సమర్థనీయమైన విమర్శ చేయడం చూడ్డానికి పోయినట్లే ఉంటుంది, కానీ అందులో విమర్శ మాత్రం ఉంటుంది. ఈ రకమైన ప్రయత్నంలో సీమరాజా సక్సెస్ అయ్యారనే చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎక్కడైతే డ్యామేజ్ జరుగుతుందో అక్కడ సీమరాజా ఉంటాడు అని చెబుతూ పార్టీకి అసలైన డ్యామేజ్ గా తయారయ్యాడు. ఎలక్షన్స్ జరిగి వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత కూడా జగన్ అన్నని రెండు వేల ముప్పై తొమ్మిదిలో మళ్లీ సీఎం గా చూడడమే నా కల అంటూ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఎనిమిది సీట్లు కొడతామని తనదైన శైలిలో వీడియోస్ చేస్తూనే ఉన్నాడు. ఇది ఇప్పటి వరకు సీమరాజా గురించి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. చూద్దాం మరి సీమరాజా భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందోనని.
వాళ్ళ స్నేహాన్ని చంపినారు, వాళ్ళ స్నేహాన్ని చంపినారు, ఏ మీ స్నేహాన్ని చంపినావా? మా స్నేహాన్ని మేము నరుకున్నాం, మా ఇంట్లో కూడా మేము కోసుకునేదానికి మీ పర్మిషన్ ఏంది?
సో మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.